ఈసారి జనరంజకమే. ఇరవై ఏడున బస్సు యాత్ర ప్రారంభమయ్యేలోగా వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో విడుదల. సార్వత్రిక ఎన్నికలకు శ్రేణులను సిద్ధం సభలతో సన్నద్ధం చేసిన వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు సీఎం జగన్ మేనిఫెస్టో రూపకల్పనపై చేస్తున్న కసరత్తు తుది దశకు చేరుకుందని పార్టీ వర్గాలు తెలిపాయి. నాలుగు లోక్సభ స్థానాల పరిధిలో ఇప్పటికే సిద్ధం సభలు నిర్వహించిన నేపథ్యంలో మిగతా ఇరవై ఒక్క లోక్సభ నియోజకవర్గాల పరిధిలో ప్రజలతో మమేకమవుతూ పార్టీ శ్రేణులను, అభిమానులను ఎన్నికలకు సన్నద్ధం చేయడానికి మేమంతా సిద్ధం పేరుతో బస్సు యాత్రకు ఈ నెల ఇరవై ఏడున ఇడుపులపాయ నుండి శ్రీకారం చుట్టనున్నారు. గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలను తొంభై తొమ్మిది శాతం నెరవేర్చిన సీఎం జగన్ మేనిఫెస్టోకు సరికొత్త నిర్వచనం చెప్పారు. చెప్పిన వాటితో పాటు ఇవ్వని హామీలను సైతం అమలు చేయడంతో జగన్ నాయకత్వంపై ప్రజల్లో విశ్వసనీయత మరింత పెరిగిందని, భీమిలి, దెందులూరు, రాప్తాడు, మేదరమెట్ల సభలతో ఇది స్పష్టమైందని అన్నారు. బస్సు యాత్ర ప్రారంభమయ్యేలోగా మేనిఫెస్టోను ప్రకటించనుండడంతో జగన్ చెప్పాడంటే చేస్తాడంతే అన్న మాట ప్రజల హృదయాల్లో నాటుకుపోయింది.